POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎన్ఎఫ్సి నగర్లో బేరిత్ వర్షిప్ సెంటర్లోని నిర్వహించిన పాస్టర్ అమ్మల సహవాస కూడిక ముఖ్య ప్రసంగికురాలుగా ప్రేమకుమారి డేవిడ్ రాజు వారిచే వాక్య సందేశాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విశ్వాసం ద్వారా ఏదైనా సాధించవచ్చు, ప్రతి స్త్రీ ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని, ఒకరికొకరు ప్రార్థించే తత్వం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని president Sunitha Paul, vice president Sukka Jyothi, secretary Darla Elizabeth, joint secretary Shailaja, treasurer K Mary, ముఖ్య సలహాదారు రిబ్కా శ్యామ్, నాదారి పాస్టర్ అమ్మలు స్త్రీలు అధిక సంఖ్యలో పాల్గొని వారి అనంతరం రిబ్కా శ్యామ్ జన్మదిన వేడుకలు పీసీడబ్ల్యూఏజిఎం వారిచే ఆధ్వర్యంలోని ఘనంగా నిర్వహించారు. పీసీడబ్ల్యూఏజిఎం అధ్యక్షులు కాపు కుమార్, అపోస్తులు సురేంద్ర పాల్, సుక్కా జాషువా, దార్ల విజయ్, పీసీడబ్ల్యూఏజిఎంవైఎస్ ప్రెసిడెంట్ తదితరులు ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
సేవకుల పక్షం కూడా నేను అభినందిస్తున్నాను. Wish you very happy birthday. ఆరోగ్యంతో క్షేమంగా ఉండాలి. మంచి తల్లి కొడుకులకు పోరాటం ఉంటుంది, మీకు తెలుసా? తల్లి కొడుకులకు పోరాటం ఉంటుంది, మీకు తెలుసా అన్న? సో మా ఇద్దరి మధ్యలో ఎక్కువ పోరాటం ఉంటుంది. మా పిన్ని గెలవడానికి ప్రయత్నం చేస్తుంది, పిన్ని మీద నేను గెలవడానికి ప్రయత్నం చేస్తా, కానీ ఇద్దరిని మేము గెలుస్తాం. దేవునికి మహిమ. తన మంచి మనసును బట్టి నేను దేవునికి ఎంతగానో వందనాలు చేస్తున్నాను. దేవుడు తనను దీవించి ఆశీర్వదించి ఆరోగ్యంగా క్షేమంగా ఉంచి అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టి ఆత్మచేత నింపబడి అనేక కార్యాలు జరిగించాలని మనసారా హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఈ సమయమందు చాలా సమయం అయింది కాబట్టి అధ్యక్షుల వారు ఒక గ్రీటింగ్స్ చెప్తే మనము ప్రేయర్ చేసి అది
చెప్తారు. అలాగే ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. తర్వాత బర్త్డే కార్యక్రమం మన అపోస్తలులు సురేంద్ర పాల్ గారికి అప్పచెప్తారు.
చెడు నన్ను ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నన్ను. ఘనకార్యాలెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడచునా? అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును.
నా తండ్రి స్తోత్రమయ్యా, నీ ప్రసన్నతకై నీకు వందనాలు ప్రభువా, నీ యొక్క సన్నిధికై నీకు స్తోత్రాలు నా తండ్రి, స్తోత్రమయ్యా. ఆ మేడగది అనుభవంకై నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో ప్రభువా నా తండ్రి, ప్రభువా రబేకా నాతారి గారిని ప్రభువా నా తండ్రి ఇంకొక సంవత్సరంలో మీరు అడుగు పెట్టించినారు, నీకు కోట్లాది వందనాలు మేము చెల్లిస్తున్నాం. బిడ్డపైన ప్రభా ఏడంతల ఆత్మ అల్లాడును గాక ప్రభువా, తెలియని చోట్లు పరిచర్య జరుగును గాక నా తండ్రి. బిడ్డని ప్రభువా నీ ఆత్మతో నింపి
ఎన్ని గుణాలు ఉన్నాయని చెప్పేసి మరి నిజంగా మరి దైవ సేవకురాలు ఎంతో ధ్యానించి మరి చెప్పి ఉంది. మనం అది రెగ్యులర్గా చదువుకునేదే. కానీ ఒక 30 మరి విషయాలు మరి తను చెప్పడం నిజంగా దేవుని కృప. మరి ఈరోజు మీటింగ్ కూడా దేవునికి మహిమకరంగా జరిగింది. నూతన సంవత్సరంలో మరి దైవ సేవకురాళ్ళ మరి మొదటి ఆరాధన ఇది. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న దైవ సేవకురాలకి మరొకసారి మరి మా కుటుంబం తరఫున, అదేవిధంగా PCWGM తరఫున, మరి ప్రేమసం ఫౌండేషన్ తరఫున కూడా నేను దైవ సేవకురాలకి మరి హ్యాపీ బర్త్డే చెప్తున్నాను. నిజంగా మరి 139వ కీర్తన ప్రకారము నిజంగా యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను నడుచుట అని ఈ వాక్యం 5 వచనాలు మనం చూసుకున్నట్లయితే వెనక ముందు దేవుడు మరి సేవకురాలు నిజంగా ఆవరించి మరి అనేక ప్రాంతాలు వెళ్తున్నా మరి ఒంటరిగా మరి పరిచర్యలో కూడా మరి బలంగా నిలబెట్టుకొని దేవుడు వాడుకుంటున్నాడు. ఇంకా దేవుడు తన మహిమార్థమే ఇంకా దైవ సేవకురాలు తన కుటుంబాన్ని సంఘాన్ని వాడుకోవాలని మనస్ఫూర్తిగా మరి ఆశిస్తున్నాను. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మరి దైవ సేవకురాలు.
నిజంగా మీరు ధన్యురాలే. ఎందుకంటే ఆ సేవకుల మధ్యలో, సేవకురాల మధ్యలో, సంఘం మధ్యలో అద్భుతంగా సేవ నడిపిస్తుంది కాబట్టి ఆమె ధన్యురాలే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు తన బర్త్డే సందర్భంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా సేవలో ముందుకు వెళ్ళాలి, అద్భుతంగా సంఘంలో నిలబడాలి, సేవకుల మధ్యలో కానీ సేవకురాల మధ్యలో కానీ ఏ మీటింగ్లో కానీ అద్భుతంగా వాడబడాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. దేవుడి మాట.
చాలా అలసిపోయినట్టున్నారు, సమయం కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంది, కానీ తప్పదు, భరించాలి. మన రిబ్కా షన్నాతారి రిబ్కమ్మ గారు ఈరోజు మన బర్త్డే జరుపుకుంటున్న సందర్భంగా, అదేవిధంగా మొదటి మరి PCWGM కూడిక మరి చాలా అద్భుతంగా అందరు రావడానికి దేవుడు కృప చూపాడు. ఇంకా కొంతమంది రాలేకపోయారు కొన్ని పనుల వల్ల, వాళ్ళు కూడా రావాలని కోరుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి మరి దేవుని మరి సేవకురాలు ఆ సామెతలు 9:11 ప్రకారంగా, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరంలో అధికములగును. ఇంకా అనేక జన్మదిన ఉత్సవాలను జరుపుకోవాలని ఈ విధంగా కోరుకుంటూ, మరి ఆమె గురించి చెప్పాలంటే చాలా ఉంది. కాబట్టి ఇంకా దేవుడు పరిచర్యలో ఆత్మీయంగా, అంతేకాకుండా ఆర్థిక పరంగా అన్ని విషయాలలో దేవుడు ఆమెను ఆశీర్వదించి మన PCWAGMకు అదేవిధంగా మరి ముందు అన్ని రకాలుగా మరి దేవుడు అభివృద్ధిలో కలిగ చేయాలనే ఉద్దేశంతో మరి ఆమెకు మీ అందరి దీవెనలను మరి PCWAGM తరఫున కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మధ్యాహ్న సమయం వేళలో మరి దైవజనురాలి పుట్టినరోజు సందర్భంగా మనం కూడుకోవడము ఇది దేవుడిచ్చిన భాగ్యం. మరి వారికి ఉన్నటువంటి, మాకు వారికి ఉన్నటువంటి మరి దేవుని ఏర్పాటులో కలిసి ప్రయాణం చేయడము కొన్ని సంవత్సరాలుగా మేము చేసి ఉన్నాం. మరి మాకు వారికి ఉన్న అనుబంధము తల్లి కొడుకుల సంబంధము. మరి అదేవిధంగా మరి పరిచర్య విధానంలో ఈరోజు నేను నిలబడడానికి కారణము మరి దైవజనుడు ఎంతో స్ఫూర్తినిచ్చి ఈరోజు మమ్మల్ని నిలబెట్టాడు. మరి దైవజనురాలు ఇరువురు కలిస్తేనే ఏదైనా కార్యం జరుగుతుంది. మరి అటువంటి అనుభవంలో నుండి ఈరోజు ఈ అనుభవంలోనికి నిజముగా మరి ఎక్కడికో మరి ఎవరు ఎటు వెళ్ళిపోతారో తెలియదు, మరి వారు వెళ్ళిపోతారు, మేము వెళ్ళిపోతాము అన్న ప్రచారాన్ని దేవుడు త్రిప్పివేశాడు. ఇద్దరిని సమీపంగా ఉంచాడు. మా మధ్యలో దేవుడు సమీపంగా ఉన్నాడు. అందుకే ఈ పుట్టినరోజు మరి దైవజనురాలికి, మరి రిబ్కమ్మ గారికి, పాస్టమ్మ గారిని నిజంగా ఎప్పుడు కూడా పేరు పెట్టి పిలవలేదు. ఈ దినము దైవజనురాలు కాబట్టి మనము గౌరవించాలి. బంధుత్వము తదుపరి, తర్వాత దేవుని ఏర్పాటులో నిర్ణయించుకున్న దైవ జనులను, దైవ జనురాలను మనము సత్కరించుకోవాలి. గౌరవంగా మనం గౌరవిస్తే ఇతరులు గౌరవిస్తారు. అదేవిధంగా దేవుని కార్యంలో ఇప్పటి వరకు మనం విన్నాం, అనేక మంది చెప్పిన మాటలు. మరి.